సంబంధించి ఈ గర్ల్ మిస్సింగ్ కేసు అనేది ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నము పోలీసు వారి దృష్టికి వచ్చింది, తణుకు రూరల్ పోలీసు వారి దృష్టికి. ఇందులో ఏం జరిగిందంటే, ఈ కండవల్లికి సంబంధించి ఈ గంగిరెద్దులు ఆడించుకుంటూ, అలాగే ఈ పండగ సందర్భంగా ఒక మూడు రోజుల కిందట కండవల్లి నుంచి ఒక రెండు ఫ్యామిలీస్ వచ్చి తేతలి గ్రామంలో ఉన్నాయి. ఈ ఇరవై తారీఖు వీళ్ళు ఏం చేశారంటే, చిన్నపిల్లల్ని అక్కడే పెట్టేసేసి ఈ గంగిరెద్దుని తీసుకొని ఈ తణుకు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో తిరిగి వీళ్ళు మధ్యాహ్నం ఇరవై తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి ఆ టైంకి వచ్చి చూసుకుంటే వాళ్ళ పాప, ఐదు సంవత్సరాల పాప, ఈ ఒక అమ్మాయి మిస్ అయిపోయినట్లు మనకు వాళ్ళు గమనించుకొని ఈ తేతలి అలాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు వెతికి దొరకపోవడంతో ఇరవై ఒకటో తారీఖు వచ్చి పోలీస్ తణుకు రూరల్ పోలీస్ వారికి చెప్పడం జరిగింది. వెంటనే పోలీస్ వారు దాని మీద కేసు నమోదు చేసి అలాగే గౌరవ జిల్లా ఎస్పీ గారికి సమాచారం అందించాం. వెంటనే సార్ ఆదేశాల మేరకు ఒక మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు టీంలు ఏర్పాటు చేసి తర్వాత ఈ తణుకు రూరల్ పరిసరాలు అలాగే అన్ని రకాల యాంగిల్స్లో కూడా విచారించి, అట్లాగే ఈ సంచార జాతులు ఎక్కడెక్కడ ఉంటాయో అవన్నీ కూడా విచారించడంతో మాకు ఏమైనా క్లూ వచ్చిందంటే, ఇరవయో తారీఖు ఈ అమ్మాయి ఒక ఆటో ఎక్కి బస్ స్టాండ్ దగ్గర దిగి ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ తెలిసిన వారిని కొంచెం ఆ ఫుడ్ గిడ్డు అడుగుతూ అడగడం జరుగుతుందన్నమాట. అదే సమయంలో ఈ ఆటవీడికి సంబంధించినటువంటి ఒక జంట ఈ పాపను చూసి వాళ్ళకు కూడా ఈ పాప మీద ఇష్టం కలిగి తీసుకెళ్ళిపోయారు. ఎవరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎత్తి వీళ్ళ అమ్మ నాన్న ఎవరైనా ఉన్నారంటే ఎవరు దొరక ఎవరు వేద కనపడకపోవడంతో అమ్మాయిని తీసుకెళ్ళి ఆటవీడిలో పెట్టుకున్నారు. వెంటనే పోలీసు వారు దీన్ని చాలా ఇంపార్టెంట్ కేసుగా భావించేసేసి ఒక మూడు టీంలు ఏర్పాటు చేశాము. అందులో ఈ కృష్ణకుమార్ సిఐ గారు, చంద్రశేఖర్ ఎస్ఐ గారు, ఆదినారాయణ ఎస్ఐ గారు, సతీష్ ఎస్ఐ గారు, ప్రేమరాజ్ ఎస్ఐ గారు, అలాగే constable head constable Srinivasu, Anwar, Malkasinu, Ravindra, Mahesh, Bhaskarachari వీళ్ళంతా కలిసి అన్ని రకాల యాంగిల్స్లో లోకల్ ఎంక్వైరీ చేయడము, అలాగే ఈ చుట్టుపక్కల ఈ సీసీటీవీ ఫుటేజ్లు వెరిఫై చేయడము, అలాగే ఈ వీళ్ళందరినీ కూడా ఈ ఆకివీడు, అత్తిలి, రాజ రాజమండ్రి, ఏలూరు, కాకినాడ ఈ అన్ని చోట్ల కూడా వెతకడం జరిగింది. ఫైనల్గా ఇరవై నాలుగవ తారీఖు ఈ అమ్మాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత తీసుకొని వచ్చి ఇరవై నాలుగో తారీఖు వీళ్ళ అమ్మాయి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ప్రజల్లో ఒక చైతన్యం రావాలి, అలాగే పిల్లల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే పిల్లల్ని ఇరుగు పొరుగు వారికి కూడా జాగ్రత్తగా అప్పగించి లేదా బంధువుల ఇంట్లో అప్పగించిన తర్వాతనే వీళ్ళు బయటకు వెళ్ళాలి. అలాగే లేదా ఇంటి పని మీద ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా పిల్లల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మొబైల్ ఫోన్లో లీనమై ఉండడము, లేదా షాపింగ్ వెళ్ళినప్పుడు బైక్ మీద కార్లో వదిలిపెట్టడము, ఇవన్నీ కూడా ఈ అంతులేని బాధను మిగిలిస్తాయి. కాబట్టి పిల్లలంటే అదొక విలువైన మన ప్రేమ అభిమానానికి చిహ్నం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే స్కూల్కి పంపించినప్పుడు కూడా తణుకు టౌన్లో కూడా ఒక బాయ్ మిస్సింగ్ నమోదైంది, అది కూడా ట్రేస్ చేసినాము. కాబట్టి పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు కానీ వాళ్ళ మొబైల్ చాటింగ్స్ కానీ తర్వాత ఇంకొకటి కానీ జాగ్రత్తగా గమనించి ఆ స్కూల్లో చదివే టీచర్లతో పాటు అలాగే చుట్టుపక్కల వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ని కూడా ఎంక్వైరీ చేసి పిల్లవాని పరిస్థితుల్లో మార్పు కానీ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇటీవల కాలంలో తణుకు కూడా బాగా పట్టణంగా డెవలప్ అయింది కాబట్టి రకరకాల ఉంటాయి కాబట్టి పిల్లలు తప్పిపోవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే పిల్ల మన పిల్లలు మన బాధ్యత అనేది ఉండాలి. అలాగే వాళ్ళందరి మీద కూడా ఈ పెద్దలు ఇటీవల కాలంలో సింగిల్ ఫ్యామిలీస్ కావడము, పెద్దలంతా కూడా ఇంటికి దూరంగా ఉండడం, గ్రామాల్లో ఉండిపోవడం వల్ల ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఈ టీం అంతా కూడా ఒక పోలీసు వారు అంతా మీడియా వారి సమాచారం మేరకు చాలామంది కూడా మీడియా వారు కూడా సహకరించారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ప్రజలు కూడా ఈ ఫోటోలు వాట్సాప్లో సర్క్యులేట్ చేసినప్పుడు చాలామంది వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పడం జరిగింది. అలాగే మన పట్టణంలో అందరూ కూడా ఈ సమాచారం ఇవ్వడంతో అతి తొందరలోనే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా తణుకు పట్టణము ప్రశాంతతకు మారుపేరు కాబట్టి ప్రజలందరూ కూడా ఉండి మన పట్టణాన్ని మరింత ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే గౌరవ ఎస్పీ గారు ఈ టీం కూడా అభినందించడం జరిగింది. వీళ్లకు రివార్డు కూడా ప్రకటించడం జరిగింది.